Hi guys, welcome back to our channel. Welcome back to one more new video. ఈ వీడియోలో అసలు నేను మీకు చాలా తక్కువ కనిపిస్తాను. Because ఈ వీడియోలో ఏంటి అంటే నేను హాస్పిటల్ నుంచి ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నాను. మా పాప పుట్టి ఇవాళ fifth day. So fifth day ఇంటికి వస్తున్నాము. ఇక్కడ మా తమ్ముడు, మా మామయ్య అండ్ ఇంకా మా చెల్లి వీళ్ళందరూ మాకు welcome చెప్పడానికి చాలా కష్టపడిపోతున్నారు. ఈ వీడియో వాళ్ళే క్యాప్చర్ చేశారనమాట. ఎలాగో వ్లాగ్ చేస్తా అని వాళ్ళకి తెలుసు. నేను ఇప్పుడు వీడియో తీసి వ్లాగ్ చేసే సిచ్యువేషన్లో లేను కాబట్టి వాళ్ళే చేశారనమాట. అంతా వీడియో మొత్తం వాళ్ళే తీశారు. అందుకే నేను మీకు చాలా తక్కువ కనిపిస్తాను అని చెప్పాను. ఇంకా ఇంట్లో ఇది జరుగుతుంది, మనం హాస్పిటల్కి వెళ్ళిపోదాము. హాస్పిటల్లో మాత్రం కార్తిక్ చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్నాడు. మా డాడీ వాళ్ళేమో కింద వెళ్ళి బిల్స్ సెటిల్మెంట్ చేస్తున్నారు. సో తొందర ఇంటికి వెళ్ళిపోవచ్చు అని. నేనైతే ఎప్పుడు ఇంటికి వెళ్దామా అని వెయిట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా లైఫ్లో హాస్పిటల్లో ఇంతసేపు ఉండడం అసలు, అంటే ఇన్ని డేస్ ఎప్పుడు లేను, కానీ ఇప్పుడు తప్పదు కదా. సో ఇంకా కన్నమ్మ కూడా మంచిగా నిద్రపోతుంది అనమాట. ఫిఫ్త్ డేనే కదా, మంచి స్లీప్లో ఉంది, ఎక్కువ నిద్రపోయే ఉంటుంది. ఇంకా తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. బిల్స్ అన్నీ సెటిల్మెంట్ అయ్యాక ఇంటికి రాగానే ఇక్కడ అన్ని ప్రిపరేషన్స్ అవుతున్నాయి అనమాట. హాట్ వాటర్ పెట్టారు. ఎంత గీజర్లు ఉన్నా కూడా గీజర్ వాటర్ చిన్నపిల్లలకి యూజ్ చేయడం మంచిది కాదనమాట. సో అందుకే అలా పెట్టారు. అండ్ ఇవాళ మాకు పురుడు కూడా, అంటే పురిటి స్నానం చేపిస్తారు. నాకు 5 డేస్ నుంచి హాస్పిటల్లో బాత్ ఉండదు, ఇంటికి వచ్చాకనే. అండ్ మా పాపకు కూడా ఫస్ట్ బాత్ ఇది. పాపం ఫుల్ ఏడ్చేసింది. నేనైతే చూసి భయపడ్డా అనమాట. ఫస్ట్ టైం నేను చిన్న పిల్లలకి బాత్ చేయించేటప్పుడు చూడడము చాలా బాధేసింది.
నోరు కూడా పెద్దగా లేదా పాపం. పెద్దగా లేదు నోరు కూడా.
ఎంత చిన్నగా ఉంది, ముద్దు ముద్దుగా రెడ్ అయిపోయింది పాపం బాత్ అయ్యేసరికి.
బొమ్మ.
కన్నమ్మ బాత్ అయిపోయింది. ఇప్పుడు నా కోసం పెట్టారనమాట. ఇలా ఎవరికైనా కూడా డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ బాత్ అప్పుడు ఏంటంటే వేపాకులని మంచిగా హాట్ వాటర్లో పెడతారనమాట. అలా పెట్టి ఆ వాటర్ కొంచెం చూడడానికి డార్క్ గ్రీన్ కలర్లో ఉంటాయి కానీ వాటితోనే చేయాలంట. అండ్ వాటితో పాటు వేడి వేడి ఆయిల్లో ఎల్లిపాయలు అండ్ పసుపు ఇలా ఇవి రెండు కలిపి బాడీకి అప్లై చేసి చేయిస్తారనమాట. అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది. ఖచ్చితంగా అలా చేస్తేనే మంచిది. అండ్ ఇంకో సైడ్ అందరు వంటల్లో బిజీ ఉన్నారనమాట. ఇవాళ లైక్ ఏంటి అంటే పురుడు చేసిన రోజు అందరికీ భోజనాలకు పిలుస్తారనమాట. మా సైడ్ నాన్ వెజ్ కుక్ చేసి పిలుస్తారు. ఇది ఫిఫ్త్ డే అయినా 11th day అయినా 9th day అయినా చేసుకోవచ్చు. కానీ మాకు ఫిఫ్త్ డేనే కుదిరింది. 9th day and 11th day ఏదో ఫెస్టివల్స్ లాగా వచ్చినాయన్నమాట. సో ఫిఫ్త్ డేనే చేయాల్సి వచ్చింది. మేము రావడము అన్నీ ఒకేసారి అయ్యేసరికి కొంచెం హడావిడి అయింది. బట్ మాకు రిలేటివ్స్ కొంచెం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒక సైడ్ అది ఒక సైడ్ ఇది పార్లర్గా జరిగిపోయాయి అనమాట. వీళ్ళ డెకరేషన్ ఇంకా అవ్వట్లేదు, ఈ పనిలోనే ఉన్నారు. అంటే ఈ ఫ్లవర్స్ అన్నీ పాడైపోతాయని చెప్పి మేము హాస్పిటల్ నుంచి స్టార్ట్ అయ్యే టైం కనుక్కొని ఆ టైంకి చేస్తున్నారు. అందుకే కొంచెం టైం పట్టింది. అండ్ ఫైనల్లీ కంప్లీట్ అయింది. ఇలా చేశారనమాట. మీకు లుక్ లుక్ ఒకసారి చూపిస్తున్నాను. నేను మాత్రం అసలు ఇదంతా ఏం చూడట్లేదు, నాకు యాక్చువల్లీ ఓపిక లేదు. లైక్ సర్జరీ ఇంకా ఎక్కువ టైం ఏం అవ్వలేదు కదా, పడుకున్నాను అనమాట. పడుకొని మొత్తం అయిపోయాక పిలవండి, అప్పుడు వస్తాను మీకోసం మళ్ళీ ఇంకోసారి అని. యాక్చువల్లీ కన్నమ్మది లెగ్స్ ప్రింట్ తీద్దాం అనుకున్నారు వాళ్ళు, అందుకోసం అని చెప్పి తర్వాత వస్తాంలే అని చెప్పాను. ఇంకా ఇటు సైడ్ ఏమో కుకింగ్ అవుతుంది, chicken, mutton and fish. Fish అయితే మ్యాండేటరీగా చేయాలి దీనికోసము. ఫిష్ అండ్ గుడాలు అయితే మ్యాండేటరీ, ఇంకా మిగతాది మన ఇష్టము. ఇవి రెండు మ్యాండేటరీగా చేశారు. నాకు అసలు ఇవన్నీ అవుతున్నాయని కూడా ఐడియా లేదు. ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తుంటేనే చూస్తుంటేనే ఓహో ఇలా ఇలా అయ్యిందా ఆ రోజు, ఇది జరిగిందా అని అనిపిస్తుంది అనమాట. సో నేను కూడా మీలాగానే వీడియోలోనే చూస్తున్నాను. నాకు ఫుడ్ కూడా రూమ్లోకే తీసుకొచ్చి ఇచ్చారు ఆ రోజు. అండ్ ఈ ఎంట్రీ మాత్రం బాగా గుర్తుంది, ఎందుకంటే ఇది నేను ఎంటర్ అవుతున్నప్పుడు చూశాను కాబట్టి. మిగతా అంతా పడుకొనే ఉన్నాను. అండ్ దీని తర్వాత ఇంకా చాలా ట్రెడిషన్స్ ఉంటాయన్నమాట. సో వాటన్నిటికి కూడా ఓపిక కావాలి, కూర్చోవాలి అని చెప్పి పడుకున్నాను అప్పుడు. అండ్ ఇక్కడ ఈ ఫుట్ ప్రింట్స్ తీసేశారు. అండ్ ఈ ఎంట్రీ నాకు చాలా బాగా అనిపించింది, మెమొరబుల్గా. మా చెల్లికి, మామయ్యకి, ఇంకా మా తమ్ముడికి అయితే స్పెషల్గా thanks చెప్పాలి ఇదంతా ప్లాన్ చేసినందుకు.
ఆ దానికి పెద్ద
అండ్ ఇవే అనమాట నేను చెప్పాను కదా ట్రెడిషన్స్ అని. మా కన్నమ్మకి ఫస్ట్ టైం బొట్టు పెట్టడము అన్నీ వాళ్ళే ఫస్ట్ అనమాట. ఇంకా బొట్టు, పౌడరు, ఇంకా చేతులకి కాళ్ళకి అవేమో గార్లిక్తో కట్టారనమాట. నేనైతే ఫస్ట్ టైం చూసాను అది, అలా కూడా కడతారా అని చెప్పి. కన్నమ్మకి ఇంకా నాకు ఇద్దరికి కట్టారు, మెడలో, కాళ్ళకి, చేతులకి అండ్ వడ్డానం కూడా అంట వాటితోని. ఇవన్నీ ట్రెడిషన్స్ మేబీ ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలీదు. ఎవరి దానికి ఇలా 5 డేస్ ఉండి చూడం కదా. సో ఇంటికి వచ్చే రోజు అయితే నేను ఎవరి దానికి చూడలేదు. అందరు రిలేటివ్స్ వచ్చారు, లైక్ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ రిలేటివ్స్, ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ రిలేటివ్స్. కొంచెం అల్లరల్లరిగానే ఉండే ఇంట్లో. అండ్ పాపం మా కన్నమ్మకి ఫస్ట్ కాటుకకు పెట్టారు, కళ్ళకు కాటుక పెట్టారు. కానీ పాపం చాలా చిన్నగా ఉందని చెప్పి తీసేయమని చెప్పామన్నమాట. ఇబ్బంది ఉంటుందేమో, ప్లస్ అది మంచి కాటుకనో కాదో తెలియదు కదా, సో అందుకే తీసేశారు. అండ్ ఇలా చూడండి, ఏదో నెక్లెస్ అంట చైన్ కట్టేస్తున్నారు. చాలా కామెడీ అనిపించింది నాకైతే ఇది. మా కన్నమ్మ అయితే మీరు నన్ను ఏమన్నా చేసుకోండి, నేనైతే హ్యాపీగా పడుకుంటా అని పడుకుంది. అసలు ఫస్ట్ 1 వీక్ 10 డేస్ ఆల్మోస్ట్ నిద్రలోనే ఉండేది. చూడు అంత అల్లరిలో ఎంత డిస్టర్బ్ చేస్తున్నారు అందరూ, కాళ్ళకి చేతులకు అవి కడుతున్నారు, అయినా కూడా అసలు ఎంత హ్యాపీగా పడుకుందో, దానికి ఏం స్పర్శ కూడా లేదనుకుంటా అప్పుడు.
ఇది గట్టిగా పడేసి దారం రెండు దారాలు కూర్చో.
పెద్దగా ఇట్లా దుమ్ముడే ఇట్లా. చేతికొకటి వేద్దాం.
చేతికొకటి కూర్చో. గదే ఇంకా మేడ
టైట్ అవుతుంది.
కట్టు మెడలు ముడేసేసి ముడేసేస్తామని అత్తమ్మ ఆగు.
నువ్వు కూడా చేసినావు వీళ్ళకు అప్పుడు కొడుకు ఎట్లా పడైతుంది.
మా కన్నమ్మ అయితే మంచిగా పెద్ద అయ్యాక వీడియో చూసుకోవచ్చు అనమాట. నేను చిన్న ఉన్నప్పుడు ఇవన్నీ చేశారా అని చెప్పి మనకైతే తెలియదు కదా, అప్పుడు ఇట్లా వీడియోస్ తీసేవాళ్ళు లేరు, ఫొటోస్ తీసేవాళ్ళు లేరు. చిన్నప్పుడు ఒకటో రెండో ఫొటోస్ ఉన్నాయి అంతే, ఇన్ని ఫొటోస్ లేవు. అండ్ ఇక్కడ పాపని చాటలో పెట్టారు. చాటలో జొన్నలో ఏమో వేసారనమాట. దాంట్లో పాపను పడుకోబెట్టి నేను ఇంకా ఆపోజిట్ సైడ్ ఇంకొకరు ఇద్దరు పట్టుకొని మీకా మాకా మీకా మాకా అని చెప్పి ఒక 5 టైమ్స్ అనాలి అంట.
కొట్టుండే. మెల్లగా అన్నారు.
యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఆ ప్లేట్కి ఆ కట్టెతో కొట్టుకుంటూ నేను ఇంకా కన్నమ్మ కూర్చున్న మంచం చుట్టూ తిరగాలంట. సో నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్పి ఫన్ చేసుకుంటున్నారు ఇక్కడ. నేను వెళ్ళను అని చెప్పి ఒక 5 minutes discussion పెట్టారు. అందరు ఇక్కడ నవ్వుతున్నారు కదా ఫన్ చేసుకుంటూ, అందుకే నేను వెళ్ళను అని చెప్పి అందరు అలా డిస్కషన్ పెట్టారు. కానీ లాస్ట్కి ఎవరికో ఒకరికి తప్పదు కదా. ఇలా గట్టిగా సౌండ్ చేస్తూ తిరిగితే కన్నమ్మకి భయం పోతుందంట. సో ఎవరికైనా చిన్న పిల్లలకి ఇలానే చేస్తారంట. సో ప్రతి చిన్న సౌండ్కి భయపడరు అని చెప్పి ఇలా చేస్తారు. అండ్ లోపల అవన్నీ జరుగుతున్నాయి. అప్పటికే డిన్నర్ టైం అయింది. ఇంకా వచ్చిన రిలేటివ్స్ ఇంకా వేరే వాళ్ళ ఊర్లో వాళ్ళందరికీ బయట ఫుడ్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళందరూ ఫుడ్ తింటున్నారు. అండ్ లోపలనేమో ఇక్కడ ఇవి జరుగుతూనే ఉన్నాయి ప్యారలల్గా. అండ్ ఈ వీడియోకైతే ఇంతే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share and subscribe to our channel.